దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. బైబిల్ గ్రంథములో దేవతి దేవుడు స్త్రీకి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కల్పించాడు. దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా చివరి క్షణాల్లో కూడా తన తల్లి అయినటువంటి మరియమ్మ గారిని కూడా మర్చిపోకుండా తన ప్రియమైనటువంటి శిష్యుడికి తన యొక్క తల్లి బాధ్యతని అప్పగిస్తాడంటే, దేవుడే స్త్రీకి అంత గౌరవమును అంత ప్రేమను చూపించినప్పుడు మరి మనము ఒక స్త్రీ పట్ల ఏ విధంగా ప్రవర్తిస్తున్నాము? బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి స్త్రీలు చూసుకున్నట్లయితే దేవుడు పరిశుద్ధాత్ముడు వారి పేర్లు ఊరకనే రాయిపించలేదు. మనం కొంతమందిని చూస్తే దుర్మార్గతను బట్టి పరిశుద్ధాత్ముడు రాయిపించాడు. అలాగే వారి యొక్క ప్రేమని, వారి యొక్క తగ్గింపు, వారి యొక్క జీవిత విధానాన్ని, జీవిత ఆ జీవన శైలిని బట్టి దేవుడు మనకి ఎన్నో పాఠాలు నేర్పిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి బిడ్డలకి దుర్మార్గతను నేర్పించింది యెజెబెలు. మరి అబిగేలు చూసుకున్నట్లయితే ఇదిగో తనకెంత ఉన్నప్పుడు కూడా తను తాను తగ్గించుకుని దావీదు గారికి వినయ విధేయతలు చూపించింది తన భర్తను కాపాడుకున్న సమయంలో. ఈ ఉదయకాల సమయంలో మనం చూసుకున్నట్లయితే రోమీయులకు రాసినటువంటి పత్రికలో పదహారో అధ్యాయము పన్నెండో వచనంలో చూస్తే, ప్రభువునందు ప్రయాసపడు త్రుపైనాకును త్రుఫోసాకును వందనములు. అపోస్తలుడైన పౌలు గారు ఒకరి గురించి మాట్లాడుతున్నాడంటే, ఇదిగో ఈ మాటల్ని ఆయన పలుకుతున్నాడంటే పరిశుద్ధాత్ముడు అపోస్తలుడైన పౌలు గారు ఏదో కానుకిస్తేనో లేకపోతే గొప్పలకో మెప్పులకో ఆయన అయితే మాట్లాడు. ఈ దినాల్లో అనేక మంది ఒక వ్యక్తి గురించి మాట్లాడుతున్నప్పుడు ఒక స్త్రీ అయినా పురుషుడైనా సరే ఏదైనా కానుకిచ్చారా, ఏదైనా మెప్పు పొందుకుంటే ఆ సంఘంలో ఉన్నటువంటి వారు సేవకులైనా విశ్వాసులైనా ఓ వారి గురించి గొప్పగా చెప్తారు. కానీ పౌలు గారు అటువంటి వ్యక్తి మాత్రం కానే కాదు. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది ఇక్కడ, ప్రభువునందు ప్రయాసపడు. మనకి పరలోక రాజ్యం ఈజీగా రాదని మనం అనేక సందర్భాల్లో మనం విన్నాం. ప్రభు కొరకు మనం ప్రయాసపడినట్లయితే త్రుఫైనాకును త్రుఫోన త్రుఫోసకును వందనములు, ప్రియురాలగు పెర్సిసునకు వందనములు. ప్రియురాలగు పెర్సిసునకు వందనములు, ఆమె ప్రభునందు బహుగా ప్రయాసపడెను. చూడండి, ఈ యొక్క స్త్రీ ప్రత్యేకింపబడినటువంటి లేకపోతే ఏర్పాటు చేసుకున్నటువంటి స్త్రీ. పెర్సిస్ అనగానే ప్రత్యేకింపబడినటువంటి. మనము కూడా ఈ దినంలో ఈ ఉదయకాల సమయంలో కనుక మనం ఒకసారి ఆలోచించినట్లయితే, నేను కూడా పురుషుణ్ణే కదా, నేను కూడా స్త్రీనే కదా. స్త్రీగాను పురుషునిగాను పిలువబడటం కాదు, మనము ప్రత్యేకింపబడినటువంటి స్త్రీ కింద, ప్రత్యేకింపబడినటువంటి పురుషుడి కింద మనం జీవించినట్లయితే, ఒక మాదిరికైనటువంటి జీవితం కలిగి మంచి ప్రవర్తన కలిగి మనం జీవించినట్లయితే, పౌలు గారు పరిశుద్ధాత్మను కూడా ఎక్కువ రాయిపించలేదు పెర్సిస్ గురించి. ప్రత్యేకింపబడినటువంటి స్త్రీ ప్రభువునందు ఆమె ప్రయాసపడింది. ప్రభువునందు ప్రయాస బహుగా ప్రయాసపడెను. దేవుని కొరకు ప్రయాసపడినటువంటి వ్యక్తులు మేము కనపడాలి, మా గురించి మాట్లాడాలి, మేము మెప్పు పొందుకోవాలి గొప్ప అని వారు ఎప్పుడు కూడా తాపత్రయపడరండి. వారి యొక్క ఉద్దేశము, వారి యొక్క ధ్యాస ప్రభువే, ప్రభు యొక్క పరిచర్యలో ముందుకు కొనసాగిపోవాలి, అనేక మందిని దేవుని యొక్క సన్నిధిలోకి నడిపించాలి. నిజంగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, స్త్రీని దేవుడు చూడండి, ఇంటికి దీపము ఇల్లాలు, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును. అవును కదండి, నిజంగా మనము బండ మీద కట్టబడినటువంటి ఇల్లు అది ఏ యొక్క తుఫాన్లకు కానీ వరదలకు కానీ కొట్టుకుపోదు. అదేవిధంగా క్రీస్తులో కట్టబడినటువంటి, క్రీస్తు అనే బండ మీద కట్టబడినటువంటి ఆ గృహం కానీ కుటుంబం కానీ ఎప్పుడు కూడా కొట్టుకుపోదండి. పెర్సిస్ గురించి పౌలు గారు మాట్లాడుతున్నారంటే ఆషామాషి కాదు. ప్రియ సహోదరి సహోదరులారా, జీవ గ్రంథములో గనక మన పేరు లేకపోయినట్లయితే ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. మనం ఏమనుకుంటాం, నా పేరు ఈ లిస్టులో ఉన్నదా, ఉద్యోగాలు పరీక్షలు రాశారు, డిఎస్సీలు రాశారు, నా నెంబర్ ఉందా, నా పేరు ఉందా, మనం చూసుకుంటూ ఉంటాం ఈ లోకానుసారంగా. మరి జీవ గ్రంథంలో కనుక మన పేరు లేకపోయినట్లయితే ఈ పెర్సిసు ప్రత్యేకింపబడినటువంటి లేకపోతే ఎన్నుకోబడినటువంటి స్త్రీగా ఉన్నదంటే, ఈ ఉదయకాల సమయంలో నువ్వు నిజంగా ప్రత్యేకింపబడినటువంటి స్త్రీగా, దేవుడు పిలుచుకున్నటువంటి స్త్రీగా, దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి స్త్రీగా, జ్ఞానము కలిగినటువంటి స్త్రీగా జీవించగలుగుతున్నామా? లేకపోతే ఏదో నాకు గడిచిపోతుందిలే, పర్లేదులే, ఈ రోజు గడిచిపోయింది, ఈ నెల అయిపోయింది, ఈ సంవత్సరం అయిపోయిందిలే అని అలాగే బ్రతికేస్తున్నామా? ప్రియ సహోదరి సహోదరులారా, మనకొక నిరీక్షణ ఉన్నది. ఏంటి నిరీక్షణ? ఈ జీవితకాలం మట్టుకే ప్రభువునందు కనుక నిరీక్షించినట్లయితే ఇదే జీవితంలే, వెళ్ళిపోని ఇంకెలాగే అని అనుకున్నామేమో. ఒకవేళ అలా జీవించినట్లయితే ఇదిగో మనమంట మనుషులందరిలో కల్లా దౌర్భాగ్యము. మన నిరీక్షణ పరలోకరాజు, మన నిరీక్షణ సార్వత్రిక సంఘములో మనం చేర్చబడినటువంటి వారిగా, ఒక మంచి సంఘ సభ్యురాలుగా, సంఘ సభ్యుడిగా నువ్వు ఉండినట్లయితే ఈ పెర్సిసు ప్రభువునందు బహు ప్రయాసపడింది. ఈ దినాన దేవుని కొరకు నువ్వు ప్రయాసపడుతున్నావా? గొప్పల కోసం, పేర్ల కొరకు, సేవకుని యొక్క దృష్టిలో పడటం కోసం, సేవకుడు నీకేదో పదవిస్తాడని, సేవకుడు నేనేదో హెచ్చిస్తాడని నీవు పరిచర్య చేస్తున్నావా? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకున్నట్లయితే ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరి యొక్క స్త్రీ కూడా మనం చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, అన్న అనే ప్రవక్తి ఉన్నదండి. ప్రవక్తని అన్న అనే ప్రవక్తి కూడా ప్రవక్తిని కూడా ప్రభువునందు నిజంగా ఎంత ప్రయాసపడిందండి ఆమె. చూడండి, లూకా సువార్త రెండవ అధ్యాయము ముప్పై ఆరో వచనంలో, మరియు ఆషేరు గోత్రికురాలును పనుయేలు కుమార్తెనైన అన్న అని ఒక ప్రవక్తి ఉండెను. ఆమె కన్యత్వం మొదలుకొని ఏడేండ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలము గడిచినదై ఎనభై నాలుగు సంవత్సరాలు అంటే ఎనభై నాలుగు సంవత్సరాలు విధవరాలై ఉండి దేవాలయము విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింపగలు సేవ చేయుచుండెను. ఎనభై నాలుగు సంవత్సరాలండి దేవుని యొక్క పరిచర్య చేసిందంటే, దేవుని కొరకు బహుగా ప్రయాసపడిందంటే, ఆ గడియలోనే ప్రభు అయినటువంటి లోపలికి ఏది ఆమె కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి దేవుని కొనియాడి యెరూషలేములో విమోచన కొరకు కనిపెడుచున్న వారందరితో ఆయన గురించి మాట్లాడుచుండెను. ఎవరైతే కనుక దేవుని కొరకు విమోచిస్తున్నారో, ఎదురు చూస్తున్నారో వారందరితో ఆమె మాట్లాడింది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని చూసిందామే. ఎంత భాగ్యం అండి. దినాన మనం దేవుని యొక్క ప్రసన్నత, ప్రత్యక్షత మనం పొందుకుంటున్నామా? దేవుని మనం చూడగలుగుతున్నామా? దేవుడు మనతో మాట్లాడగలుగుతున్నాడా? దేవునితో మనం నడవగలుగుతున్నామా?
మనం ఎట్లాగా మన అవసరాలు తీరేంత వరకు కూడా మనుషులతో నడుస్తాము, అదేవిధంగా దేవునితో కూడా నడుస్తున్నాం మనం. మన అవసరం తీరిపోయిందా, అయ్యో ఉద్యోగం లేదు ప్రభువా అంట ఉద్యోగం వచ్చిందాకుండే దేవుని పక్కన పెట్టేస్తాము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో మనం గమనించవలసింది, పరిశీలించవలసింది, ఆలోచించవలసినటువంటి విషయము, ఇంటికి దీపం ఇల్లాలు. ఇదిగో ఈ పెర్సిసు ప్రత్యేకింపబడినటువంటి స్త్రీగా దేవుని కొరకు బహుగా ప్రయాసపడింది. మరి మనము దేని కొరకు ప్రయాసపడుతున్నాము? ప్రభువు కొరకు ప్రయాసపడుతున్నామా, లేకపోతే ధనం కొరకు మనం ప్రయాసపడుతున్నామా? అయ్యో ప్రభువా, నాకు ఈ జీవితాన్ని ఇచ్చావు, నాకు మంచి కుటుంబాన్ని ఇచ్చావయ్యా, ఇదిగో దేవా నేను నీ కొరకు ప్రయాసపడినట్లయితే, ఏమంటే ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి ఏంటంటే, దేవుని యొక్క పని మనం చేస్తే మన పని దేవుడు చేస్తాడు. నమ్మాలి. అది నీకు ఆరోగ్యమైన, ఉద్యోగమైన, కుటుంబంలో ఆర్థికమైన పరిస్థితులైనా, కుటుంబ సమస్యలని ఏదైనప్పటికీ కూడా ఎటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థముగా నిష్కపటమైనటువంటి మనసు కలిగి ప్రభు యొక్క పని కనుక మనం చేసినట్లయితే, అలాగని ప్రభు ఏదో చేస్తాడని చేయటం కాదు మళ్ళాని. అందుకే షద్రకు మేషాకు అబేద్నెగోలు, ఇదిగో రాజా, ఇందు నిమిత్తము నీకు ప్రత్యుత్తరవలసినటువంటి అవసరం మాకు లేదు, మా దేవుడు గొప్ప దేవుడు, నీ వశం పడకుండా దేవుడు మమ్మల్ని రక్షిస్తాడు అని. ఒకవేళ రక్షింపకపోయినా సరే మనమేంటి, దేవుడు కార్యం చేశాడా, దేవునికి స్తోత్రం, దేవుడు గొప్ప దేవుడు. దేవుడు కార్యం చేయకపోతే, దేవుడు మన పట్ల కార్యం చేసినా చేయకపోయినా ఆయన విలువ తగ్గదు. ఆయన దేవుడే, కానీ మన పట్ల కార్యం చేస్తాడు. తగిన కాలమందు నీ ప్రార్థన నేను ఆలకించింది కదా అంటున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ఇదిగో పెర్సిసు దేవుని కొరకు ప్రయాసపడింది. సేవా పరిచర్య చేయటం అంటే సంఘంలో చూడండి, స్త్రీలు చేస్తున్నారనుకోండి, ఈమె చేసేయాలా అని ఎన్ని సూటిపోటి మాటలు, ఎన్ని ఆటుపోట్లు తట్టుకోవాలండి. అందుకే ఈమె బహుగా ప్రయాసపడింది. ఎవరేమనుకున్నా సరే మనల్ని సంఘంలో ఎవరైనా ఒక్క మాట అంటే చాలు, సంఘం మానేస్తాం అంతే. మనం ఎవరేదన్నారని వారి కోసం మనం వస్తున్నా, ప్రభువా నా తప్పు ఏమీ లేదయ్యా, అయినా సరే నా గురించి మాట్లాడింది అయ్యా, దేవా నీకు సమర్పించుకుంటున్నానయ్యా, నీ పాద సన్నిధిలో పెడుతున్నాను ప్రభు, అంతే. మన పని మనదే. కలుపుకోవాలి అందరినీ, ప్రేమను చూపించాలి. ఎనభై నాలుగు సంవత్సరాలు అన్ననే ప్రవక్తి దేవుని యొక్క సన్నిధిలో పరిచర్య చేసిందంటే ఆ దినాల్లో ఏ విధంగానండి, ఆ దినాల్లో ఈ దినాల్లో కూడా సేవ చేయాలంటే, పరిచర్య చేయాలంటే, దేవుని కొరకు మనం ప్రయాసపడాలంటే మామూలు మాటలు కాదండి, అన్నీ కూడా తట్టుకోవాలి. అది ఎప్పుడు? దేవుని యొక్క ప్రేమను కనపరిచినప్పుడు, ఏక మనసు కలిగినప్పుడు, దేవుడి మీద మన మనసు ఉంచినప్పుడు. ఈ ఉదయకాల సమయంలో ఇదిగో ఈ రోమ సంఘంలో ఉన్నటువంటి పెర్సిస్ గురించి అపోస్తలుడు పౌలు గారు మాట్లాడి ఉన్నాడంటే, పరిశుద్ధాత్ముడు ఆయన ద్వారా మాట్లాడిస్తున్నాడంటే ఆమె ద్వారా మనం ఏదో పాఠం నేర్చుకోవాలి. ఆమెకు తగ్గింపు స్వభావం ఉన్నది, ఆమెకు అందరినీ కలుపుకునేటువంటి ఆ ప్రేమ అనుభవం ఉన్నది. ఈ దినాన నీవు నీకు నచ్చిన వారితోటే నువ్వు మాట్లాడుతున్నావా, లేకపోతే ద్వేషిస్తున్నావా, లేకపోతే నేనే నాయకురాలని నువ్వు విర్రవీగుతున్నావేమో. ఆ విధంగా కాదు, పక్షపాతం చూపించడం కాదు. కానీ ఇదిగో నా చేతుల్లో ఉన్నది అంతానే, నేను ఏది చెప్తే అదే సేవకుడు వింటాడు అని నిష్ఠాసంగా నువ్వు ప్రవర్తిస్తున్నావేమో. కానీ పెర్సిసు ఆ విధంగా ప్రవర్తించేటువంటి స్త్రీ కాదు, ప్రత్యేకింపబడినటువంటి స్త్రీగా ఉన్నదంటే అందరిలాగా ఆలోచించేటువంటి మనసు కదా ఆమె. ఆమెకు ఒక ప్రత్యేకత ఉంది. ఇది నాన్న నీవు కూడా ఒక మంచి మనసు కలిగి ఒక మంచి స్త్రీగా, దైవభక్తి కలిగినటువంటి స్త్రీగా నువ్వు జీవించినట్లయితే, ఇదిగో సంఘంలోకి వస్తున్నటువంటి వారిని అందరినీ నువ్వు ఒకే రీతిగా నువ్వు ఆదరించినట్లయితే, పెర్సిసు దేవుని కొరకు బహు ప్రయాసపడిందంటే ఏంటి? ప్రయాసపడింది దేనికోసం? సంఘంలో పరిచర్య చేసింది. ఏ ఒక్కరిని కూడా తన ప్రవర్తన ద్వారా అభ్యంతరపరచలేదు. దేవునికి దగ్గరగా ఉంది, అనేక మందిని దేవుని దగ్గరికి నడిపించింది. ఈ ఉదయకాల సమయంలో నువ్వెట్టి రీతిగా ఉన్నావు? నిన్ను ఎవరైనా పొగుడుతుంటేనా, లేకపోతే నీ గురించి ఎవరో మాట్లాడట్లేదని నువ్వు అనుకుంటున్నావా? మనుషులు కాదండి మన గురించి మాట్లాడేది, దేవుడు మాట్లాడాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ పెరిసుకున్నటువంటి ఆ మంచి లక్షణాలు కనుక మనం కూడా కలిగి ఉన్నట్లయితే దేవుడు మనల్ని బహుగా ఆస్వాదిస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, అనేక మంది స్త్రీలు ఉన్నారయ్యా, అయినప్పటికీ ప్రభా పెర్సిస్ గురించి నువ్వు రాసావంటే ఆమె నీ కొరకు బహుగా ప్రయాసపడిందయ్యా. యెరూషలేములో అనేక మంది వెధవరాలు ఉన్నారు, అయినా సరే ఆ సారెపతు వెధవరాల దగ్గర నువ్వు పంపించావు అయ్యా. ఆమెకి పెట్టేటువంటి గుణం ఉందనయ్యా. ఈ ఉదయకాలంలో మేము కూడా అటువంటి మనసును కలిగి పెర్సిస్కి ఎటువంటి మనసు ఉందో, ఏ ఎటువంటి ప్రేమ ఉందో ఆ ప్రేమను మేము కూడా కనపరచడం మాకు సహాయం దయచేయండి. నీ కొరకు మేము ప్రయాసపడే విధంగా మాకు సహాయం దయచేయమని క్రీస్తు నామమున నడిచిన పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.